హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి morning to evening vlog, dailyvlog అయితే తీద్దాం అనుకుంటున్నా కదా, ఓకేనా? ముందుగా అయితే పిల్లలకైతే పాలైతే కలిపాను. నెక్స్ట్ వచ్చేసి మనము స్టవ్ అయితే వెలిగించుకొని రైస్ అయితే పెట్టుకుంటున్నాను. రైస్ ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పెసరపప్పు చేద్దాము. పాలకూర ఓకేనా? పెసరపప్పును అయితే నానబెట్టుకుందాం ముందుగా. పెసరపప్పు నానబెట్టుకొని పిల్లలకైతే పాలు అయితే ఇచ్చేద్దాము. ఈ పాలకూర పప్పు ఎలా చేస్తానో రెసిపీ అయితే పోస్ట్ అయితే చేస్తాను. పాప అయితే లేచింది, ఎదురుగా వస్తుంది మిల్క్ కోసమే. హాయ్ పాప, హాయ్ పాప, గుడ్ మార్నింగ్. వద్దా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు. టీ తాగుతున్నావా? ఓకే, అన్నకి ఇచ్చి రావాలి మరి మిల్క్, ఓకేనా? తాగి ఆడపెట్టు గ్లాసు. ఇప్పుడు అన్న దగ్గర పోతున్నాం మిల్క్ పెట్టుకొని. జిలో good morning, good morning daddy, good morning.
Good morning.
You take this milk. ఇక్కడ ఒకసారి హాయ్ చెప్పు. Okay, hi dear, good morning. Okay నాన్న, లేచి టీ చేసుకొని బ్రష్ చేసుకొని టీ చేసుకో, బ్రష్ చేసుకో, ఓకేనా? బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్కి వెళ్ళాలి. ఓకే, కమాన్. అయిపోయిందా క్యూటీ? ఓకే, సింక్లో వేయకపోయినా? సింక్లో వేయకపోయినా? హాయ్ అన్న ఒకసారి హాయ్ చెప్పవా? ఓకే అండి, చెప్పదట. కిచెన్లోకి అయితే మళ్ళీ వచ్చేసాను. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఇవి కట్ చేసుకోవాలి. పాలకూర. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి పప్పాయ. పప్పాయ తిందాము. ఓకే. అమ్మా. పప్పాయ పెట్టాలి నాన్న స్కూల్కి, తింటావా?
తింటా.
ఇప్పుడు టీ చేసుకోపో ముందు.
అయితే తెచ్చేసిన.
టంగ్ క్లీన్ చేసుకోపో.
Tongue clean.
మంచి ఏమంటారు, నాటు అంటారా హైబ్రిడ్ అంటారా?
నాటు.
ఫుల్ గింజలు వచ్చినాయి. ఎందుకు మంచిది? బాగుంది టేస్ట్ అయితే.
బాగుందా?
బాగుంది. ఎందుకు మంచిదంటే?
హెల్త్కి మంచిదండి.
హెల్త్ మంచిదా?
ఇమ్యూనిటీ పెంచుతుంది, రోగనిరోధక శక్తి.
రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇదే ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఓకే సార్.
వాటర్.
సార్, ఇదే మన బ్రేక్ఫాస్ట్.
నీకా నాకా?
ఇద్దరికి, ముగ్గురు, నలుగురికి.
పెద్దమ్మకు ఒకటి 1000, 2000, 3000, 4000.
ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
ఏం ఆఫ్ చేస్తా?
ఆఫ్ చేయండి.
ఆఫ్ చేస్తాను.
నేనే. సరిపోతాయి అబ్బాయికి. క్యూటీ, ఏం చేస్తున్నావు?
చూచేటన్నా.
జ్యూస్ చేస్తున్నావా? అమ్మో జిలో, ఆహాన్, ట్యాంక్ క్లీన్ చేసుకున్నారా అసలు మీరు? ఇది వత్తాలి, ఇది వస్తే దాన్ని చేయాలి.
నాకు వచ్చు.
గీతలు వచ్చినాయా?
మమ్మీ, ఏం చేస్తున్నావు?
బాక్స్ పెడుతున్నా నాన్న మీకే, ఓకేనా?
ఏం బాక్స్ ఇది?
మనది పెసరపప్పు పాలకూర నాన్న.
చూపి.
మంచిగా పైకి లేదు. ఓకే.
పప్పు.
ఓకే, చలో చూపెట్టు.
ఇది ఏంటి? ఏం చూస్తున్నా?
స్కూల్కి రెడీ అయినవా నువ్వు?
స్కూల్.
రెడీ అయినవా?
ఇది స్కూల్ కావాలి. జర్నా.
ఏదో బంద్ చేయ.
Bye friend.
Okay జిల్లు, బ్యాగ్ వేసుకోపో. రెడీ అయినాం కదా, ఇంకెళ్దాం, ఓకేనా?
Okay okay.
Cutie ready అయినావా? రెడీ అయినావా? కాలే.
డబ్బులు ఉన్నాయి మా దగ్గర.
ఓకే, ఓరియో బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుందాము, బ్యాగ్ వేసుకో.
మా డబ్బులు పెట్టుకుంటా.
ఓకే అండి, స్కూల్కి అయితే రెడీ అయినాము. ఇంకా స్కూల్లో పిల్లల్ని అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేస్తాను, ఓకేనా? కంటిన్యూగా చూస్తుండండి.
మమ్మీ, నాకు గుర్తు చేసుకుంది.
లాక్ ఏందన్న? లాక్ కీస్ ఇక్కడ ఉన్నాయా? లాక్ ఇక్కడ ఉంది. ఓకే, లైట్ గిట్ల బంద్ చేద్దాం.
లైట్.
ఓకే, ఇక్కడ
ఇక్కడ fans.
Okay, light, fan. Okay okay జిల్లు, మంచిగా చదువుకోవాలి.
ఓకే.
చెల్లెని జాగ్రత్తగా చూసుకోవాలి. బాటిల్ ఏది కడపెట్టు, ఇందులో ఉంది బాటిల్. పా పోయాం పా.
ఫ్రెండ్స్, ఏమంకి అక్కడ ఉంది.
దా మంకీ గద్ద. ఫస్ట్ అయితే ఫ్రూట్స్ అని మీకు చెప్పాను కదా, ఈ ఫ్రూట్స్ అయితే తింటున్నాను. ఇవి క్యూటీవి, క్యూటీ తిన్నాక మిగిలిన నేను తింటున్నా. అంటే లాక్కులు ఉన్నాయి కానీ ఇవన్నీ ఇవి తినేసి ఇల్లు మొత్తం, కిచెన్ మొత్తం కొంచెం చిందరవందరగా ఉంది. అది బెడ్షీట్లు ఇవన్నీ తీసి మళ్ళీ పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా చేసుకొని రెడీ అయ్యేసరికి మళ్ళీ స్కూల్ టైం అవుతుందండి. ఓకేనా? కంటిన్యూగా చూస్తున్నాను. ఇప్పుడైతే ఈ పప్పాయతో నేనైతే ఫేస్కి అయితే అప్లై చేసుకుంటాను. చూడండి, దీని మీద కొంచెం చక్కెర వేసాను, మంచి స్ట్రక్చర్ యూజ్ అవుతుంది, మంచి గ్లోయింగ్ ఇస్తుంది స్కిన్ ఈ పప్పాయ. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తానండి, పప్పాయ తెచ్చినప్పుడల్లా ఇలా పప్పాయతో అయితే ఇలా ఖాళీ టైంలో ఇలా ఫేస్కి అయితే అప్లై చేసుకుంటాను. ఓకేనా? ఇంకా ఫేస్కి అంటే ఏం క్రీమ్స్ అవి ఇవి ఫేషియల్స్ అలా ఏం నేను బ్యూటిషియన్కి వెళ్ళి అలా చేసుకోకుండా ఇట్లా హోమ్ మేడ్లోనే ఇంట్లో ఖాళీ టైంలో ఇలా పప్పాయతోటి మంత్లీ ఎప్పుడు తెస్తే అప్పుడు పప్పాయ ఉంటుంది కదా, పప్పాయ తోటి ఇలానైతే స్కిన్ ఒక స్క్రబ్బర్గా మనకు యూజ్ అవుతుంది, మంచి ఫేస్ గ్లోయింగ్ కూడా వస్తుంది. అందుకోసం అయితే ఇలానైతే యూజ్ చేస్తున్నాను. ఓకేనా? స్కూల్కి పోయి అయితే వచ్చేసినాం కదా జిల్లో. ఏమేమి తెచ్చిండ్రు చెల్లెకు? చెల్లె స్కూల్ డ్రెస్ తెచ్చినా?
టాటా. యూనిఫామ్.
రెండు యూనిఫామ్సా? ఏది ఇంకొకటి? ఏది?
కిటి దగ్గర.
క్యూటీ దగ్గర ఉందా? చూపెట్ట.
ఇది యూనిఫామ్ బాగుంది చూడు.
నిల్చో క్యూటీ.
ఇవన్నీ ఇది వచ్చింది బాబీ.
క్యూటీ యూనిఫామ్ బాగుందా? బాగుందా అడుగు, బాగుందా అడుగు.
బాగున్నా.
సూపర్.
ఏదో యూనిఫామ్ వచ్చింది.
ఇప్పుడు తీసి చూపెట్టినా.
అమ్మ అమ్మ
కరెంట్ పోయిందా? జల్
చూడు.
ఇక్కడ ఉందా చూపెట్టు.
కిటి చూడు ఎక్కడ ఉంది?
బాగుంది. ఏ స్కూల్?
ఆక ఇంటర్నేషనల్ స్కూల్ ఇది.
ఆర్కా ఇంటర్నేషనల్ స్కూలా?
సో ఇది వచ్చింది.
ఆర్కా అని వచ్చిందా?
ఆక ఇంటర్నేషనల్ స్కూల్.
ఓకే. షార్ట్ చూపెట్టు.
షార్ట్
షార్ట్
ఇది షార్ట్ ఏంటి బాబీ పంపిస్తుంది.
అమ్మ మామ.
బాగుంది.
ఇది బాబీ పంపిస్తుంది బాబీ.
ఓకే, స్కూల్కి పోయి వచ్చింది కదా, ఏం చేస్తారు? కొంచెం మిల్క్ తాగాలి ఇప్పుడు. మిల్క్ తాగుతావా? టీ తాగుతావా? చెప్పు, తాగుతాను.
తోట తోట.
కొత్త షూస్ బాక్స్ వచ్చింది బాక్స్.
ఓకే, షూవా? ఓకే, షూ కొన్నాం క్యూటీకి. చూడండి అవి.
చూడు చూడు స్పెల్లింగ్ ఉంది. స్పెల్లింగ్.
ఓకే అండి, పిల్లలకైతే కొంచెం రస్క్ వేద్దాం అనుకుంటున్నా. రస్క్ అండ్ కిచెన్లోకి అయితే ఎంటర్ అయినా పాలు కాగానే ఇంక పిల్లలకి ఫ్రెష్ అప్ అయింది. రాగానే ఫ్రెష్ అప్ చేసినాక నాకు వీడియో షూట్ చేయాలనిపించింది, అందుకనే షూట్ చేస్తున్నాను. ఓకేనా? ఇంకా కొంచెం రోస్ బిస్కెట్స్ నైట్ తెచ్చాం కదా, నైట్ బ్లాగ్లో ఉంది కదా ఆ బిస్కెట్స్ అండ్ మిల్క్ అయితే ఇస్తాను పిల్లలకైతే. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి వీడియో. ఫుల్ డే బ్లాగ్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. వీడియో మొత్తం చూడండి. ఇంకా నేను ఈవినింగ్ బ్లాగ్లో ఇంకా చాలా రికార్డ్ చేసేటివి ఉన్నాయి కదా, ఆ రికార్డింగ్స్ మొత్తం చేసి అయితే చూపెడతాను. పిల్లలు కొంచెము మార్నింగ్ డైరెక్ట్ మిల్క్ తాగుతారు, నిద్రలో ఉంటారు కాబట్టి. ఇప్పుడైతే మనకు పిల్లలు తాగరు అన్నట్టు, మిల్క్ అయితే తాగరు. అందుకని కొంచెం చాపత్త వేసి టీ అయితే పెట్టాను.
ఓకేనా? జిల్లి ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను?
అంకి చూస్తుంది అన్న.
షూ తీస్తున్నావా? మన చెల్లె ఏడుస్తుంది కదా, ఏడవనియద్దు చెల్లెని ఎప్పుడైనా. స్కూల్లో టీచర్ ఏం చెప్పింది?
క్యూటియా యూనిఫామ్ ప్లే చేసింది.
నువ్వు హోంవర్క్ చేసినావు అన్నదా? టీచర్ చేయలేదన్నదా? రాంగ్ చేసావన్నదా?
సరే.
రైట్ చేసినావు అన్నదా? ఏమనింది చెప్పు, నోరు లేదా?
నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు?
బిస్కెట్.
బిస్కెట్స్ ఉన్నాయని నీకు తెలుసు. టీచరు, మీ టీచరు ఏం చెప్పింది ఈరోజు? మ్యాథ్స్ టీచర్ వచ్చిందా?
లాల్.
ఈవీఎస్ వచ్చిందా?
వచ్చింది.
తెలుగు టీచర్ వచ్చిందా?
లాల్.
హిందీ చెప్తున్నారా?
చెప్తుంది.
చెప్పట్లే. తెలుగులో ఏం రాసినావు ఈరోజు?
తెలుగు.
వర్ణమాల రాసినావా అచ్చులు?
S S S ticket.
Okay అండి.
Yes, Tom and Jerry. No. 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 No.
ఓ గుర్తుపట్టేసినావా? గుర్తుపట్టేసినావా?
ఇంకా సాయంత్రం అయితే కర్రీస్ అయితే వంటలు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే సింపుల్గా ఎగ్ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. పప్పు ఉన్నది మార్నింగ్ చేసింది, కానీ అది కొంచెం టేస్ట్ అనేది బాగానే ఉంది, కానీ మార్నింగ్ కర్రీ కదా, అందుకోసం అయితే మళ్ళీ పిల్లల కోసం అయితే ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. ఈరోజు పెరుగు తోడేయలేదండి. పెరుగు తోడేస్తేనేమో మనకు ఈవినింగ్ కర్రీ అనేది అవసరం ఉండదు, గడక చేసేదాన్ని. కాబట్టి ఇప్పుడు ఈవినింగ్ కర్రీ చేయాలి కాబట్టి రైస్ అయితే పెట్టాను. ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కోడిగుడ్డు బాయిల్ చేస్తున్నాను, బాయిల్డ్ ఎగ్ కాకుండా. ఓకేనా? పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. ఇంకా వంట అయిపోయినాక కొంచెం హోంవర్క్ ఉన్నది. హోంవర్క్ ఒక సబ్జెక్ట్ ఉంది, ఏ సబ్జెక్టు నేనైతే చూడలేదు, కానీ సబ్జెక్ట్ అయితే హోంవర్క్ చేయించి ఒక ఏమేమి హోంవర్క్ పెట్టించిందో వాటిని చేయించి మళ్ళీ రీడింగ్ చేయించాలి బాబుకి. పాపకంటే ఇంకేం బుక్స్ తీసుకోలేదు. పాపకు బుక్స్ తీసుకున్నాక అప్పుడు కూడా ఇంకో కొంచెం వర్క్ అనేది పెరుగుతుంది కాబట్టి నేనైతే ఇలా బ్లాగ్స్ అయితే తీద్దాం అనుకుంటున్నా. ఒకటే ఛానల్లో వస్తాయండి videos, cooking channels and blogs. Daily 3 updates ఇవ్వాలనుకుంటున్నా, 3 updates ఇవ్వాలనుకుంటున్నా. నా వల్ల అవుతుందో కాదో మీరు సపోర్ట్ చేస్తే నా వల్ల కాదు అంటే ఏం లేదు, మీ సపోర్ట్ ఎప్పటికి ఉండాలి. ఓకేనా?
బాబు అయితే కొద్దిసేపు రిలాక్స్ అయ్యేసి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్ళేసి పిల్లలతో ఆడుకొని వచ్చి మళ్ళీ పిల్లలు డస్ట్లు ఆడిండంట, మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యిండు, బాగా చేశాడు. పాప అయితే స్కూల్ నుండి లేటుగా వచ్చింది కదా, ఈరోజు లేటుగా వచ్చింది కాబట్టి రాగానే తనకి నిద్ర చాలా వచ్చింది. ఫ్రెష్ అప్ అయ్యి కొన్ని మిల్క్ తాగేసి పడుకుండిపోయింది. ఇప్పుడే లేచింది తను కూడా. ఇప్పుడే లేవగానే కొన్ని డేట్స్ ఇచ్చాను, 2-3 డేట్స్ తిన్నారు. బాబు కూడా తిన్నాడు, పాప కూడా తిని ఇంకా కామ్గా సైలెంట్గా టీవీ అయితే చూస్తున్నారు. ఈరోజు అయితే ఇడ్లీ రెసిపీ అయితే చేస్తాను, ఇడ్లీ చేస్తాను. Idli tomato curry, tomato egg curry ఇవైతే ఈరోజు వ్లాగ్లోనైతే ఇవి చేస్తున్నానండి. ఓకేనా? ఇంకా అన్నీ కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డ టమాటో పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా మిగిలినవి అయితే కర్రీ అయితే చేసుకోవాలి. ఓకేనా? చూస్తుండండి. అన్నం అయితే రెడీ అయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. అటు సైడ్ పాలు అయితే కాగుతున్నాయి. ఓకే, ఇంకో కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. చూడండి, అన్నం అయింది, పాలు కాగుతున్నాయి, పాలు కాగినాయి. మార్నింగ్ కర్రీ అయితే ఉంది, కానీ చూడండి అప్పుడే నురగలు వచ్చేస్తుంది, ఇలా ఖరాబ్ అవుతుందని నేనైతే పిల్లలకి టైం పడుతుంది, 8 వరకు తినిపిస్తా కాబట్టి కర్రీ అయితే ఎట్లకైనా ఖరాబ్ అవుతుంది ఈ మధ్యలో. ఓకేనా? అసలే జూన్ సీజన్లో మనకి ఇలానే ఉంటుందండి. పాలు అయితే కాగినాయి. ఓకేనా? చూస్తుండండి కంటిన్యూగా వ్లాగ్ని అయితే. ఓకే అండి, బాబుకైతే
R C R
homework అయితే చేయిస్తున్నాను. హోంవర్క్ అయిపోయినాక ఇంకా డిన్నర్ అయితే పెట్టాలి. టైం వచ్చేసి 8:30 PM అయితే అవుతుంది, 8:30 అవుతుందండి.
R C R E K.
10 మినిట్స్లో హోంవర్క్ అయిపోయినాక డిన్నర్ అయితే పెట్టాలి, అన్నం పెట్టి ఇంకా పడుకోబెట్టాలి.
Hi.
ఓకేనా? చూస్తుండండి కంటిన్యూగా.
Hey, Daddy.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇక్కడ అయితే స్టాప్ అయితే చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే మన వీడియో మన బ్లాగ్ అయితే టైం అవుతుంది 9 o'clock, అందుకనే 9 వరకు నేనైతే ఎగ్జాక్ట్లీ పెట్టాలనుకుంటున్నా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, డిన్నర్ అయితే పెట్టేసి ఇంకా మేమైతే బజ్జుని పోతాము. హోమ్ క్లీన్ అంతా అయిపోయింది, ఒక బౌల్ ఒకటి బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏ వద్దు, లేపు మౌంటైన్ చూడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Please subscribe చేయండి ఫ్రెండ్స్.
Please subscribe.
ఓకేనా? Bye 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 bye.
Bye bye. Subtitles. Subtitles.
Okay కూడా హోంవర్క్ చేసుకుంటుందంట, ఇది ఒక క్లిప్ చూడండి. ఓకేనా? చెల్లెకి పెన్సిల్ అటు.
నాకు.
ఓకే బాయ్ చెప్పు. Bye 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 bye.
Bye bye. Subtitles.